భాస్కర శతకం. అడిగిన ఎట్టి యాచకుల ఆశలెరుంగక లోభవర్తి అయి కడపిన ధర్మదేవతయు కానుకప్పుడు నిదువానికయ్యడల అదెట్లు పాలు తమకిచ్చునే. ఎచ్చటనైనా లేగలన్ ఉడువంగనీనిచో ఎరలి గోవులు తన్నుగాక భాస్కర. భావం: మనిషి లోభి అయి అడిగిన యాచకుల కోరిక తీర్పక నిరాకరించిన ఎడల వానికి ధర్మదేవత ఎప్పుడూ సంపదలు ఇవ్వదు. ఎలా అంటే ఆవులు తమ దూడలను ఉడవనీయక పాలు పితుకుకొనదలుచు వారిని ఎగిరిపడి విరుగుతనును గాని పాలను పితకనిచ్చునా? పితకనీయవు. అంగన నమ్మరాదు తన యొంకకురాని మహాబలాఢ్యువే భంగుల మాయలొడ్డి చెరుపందల పెట్టు వివేకి అయిన సారంగధరం బదంబులు కరంబులు గోయగజేసే తొల్లి చిత్రాంగి అనేకముల్ నుడువరానికు యుక్తులు పన్ని భాస్కర. భావం: ఎంతటి వారినైనా మాయలతో మోసగించి పాడు చేయు ఆడదానిని ఎవడూ నమ్మకూడదు. పూర్వము చిత్రాంగి అనున్నది తన తెలివితో లేని నిందలను మోపి రాకుమారుడైన సారంగధరుని కాళ్ళు చేతులు నరికింపలేదా? అదను దలంచి కూర్చి ప్రజనాదరముప్ప విభుండు కోరినన్ గదిసి పదార్థమిత్తురటు కానక వేగమే కొట్టి పెందనన్ మొదటికి మౌసమౌ ఒదుగు మూలము గోసిన బాలుగల్గునే పెరిగినగాక భూమి పశు బృందము నెవ్వరికైనా భాస్కర.
భావం: రాజైన వాడు ఎప్పుడూ సమయాన్ని బట్టి ప్రజలను మర్యాదతో ప్రేమించి అడిగిన పన్నులు ఇస్తారు గాని సమయమెరుగక కోపించి కొట్టి తెమ్మని నా ప్రజలు బాధపడటమే గాని రాజునకు ఫలం లేదు. ఎట్లనగా గోవులను మచ్చిక చేసి పిండుకుంటే పాలు దొరుకును గాని పొదుగు మొదట కోసిన పాలు దొరకనా? దొరకవు. ఆదరమింతలేక నరుడాత్మబలోన్నతి మంచివారికి భేదము చేయటందదంతనదు పేర్మికి గీడగు మూలమెట్ల మర్యాద. హిరణ్య పూర్వకశిపన్ ధనుజుండు గుణాఢ్యుడైన ప్రహ్లాదునకెగ్గు చేసి ప్రళయంబును బొందడే మున్ను భాస్కర. ఆదరమింతలేక నరుడాత్మబలోన్నతి మంచివారికి భేదము చేయుటం తనదు పేర్మికి కీడగుమూల మెట్ల మర్యాద. హిరణ్యపూర్వకశిపన్ ధనుజుండు గుణాఢ్యుడైన ప్రహ్లాదునకెగ్గుజేసి ప్రళయంబును బొందడెమున్ను భాస్కర. భావం: లోకంలో తాను బలము గలవాడనని గర్వించి సాధుజనులకు కీడు చేసిన వాడు తప్పక నశించును. గుణనిధియగు ప్రహ్లాద కుమారుని బాధపెట్టి హిరణ్యకశిపుడు చావలేదా? ఈ జగమందు దామనుజుడెంత మహాత్మకుడైన దైవమా తేజము తప్పదూచునడద్రిమ్మరి కోల్బడునట్లన మహారాజకుమారుడైన రఘురాముడు గాల్నడగాయలాకులన్ భోజనమై తగన్వనికి పోయి చెరింపడే మున్ను భాస్కరా. మనిషి ఎంత గొప్పవాడైనా దైవగతి మారునప్పుడు అన్నిటినీ కోల్పోయి బేలయ్యై తిరుగును. దశరథుడంతవానికి కుమారుడైన శ్రీరామచంద్రుడు అన్నిటినీ విడిచి అడవిలో కూరలు కాయలు భుజించి తిరగలేదా?